జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం పండగలు ఎంత బాగా చేసుకుంటాము అనేది. హిందువులందరికీ చాలా పండగలు ఉన్నాయి కాబట్టి ప్రతి పండగ చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ సెలబ్రేషన్ చేసుకుంటాము. మన పండగలు చూసి చాలామంది మన సంస్కృతి బాగుంది, మన పండగలు బాగుంటాయి అని చెప్పి విదేశాల్లో వాళ్ళు కూడా వాటిని ఫాలో అవుతూ ఉంటారు. దీని గురించి నేను చెప్పేది ఏంటి అంటే, ముఖ్యంగా వినాయక చవితి వస్తుంది సాటర్డే. రోడ్డు మీద ఎక్కడ చూసినా వినాయకుళ్ళు చక్కగా మన ఇంటికి తరలి రావటం, వినాయకుడు పందిరిలోకి వస్తున్నారు. ఒకళ్ళకి మించి ఒకళ్ళు వినాయకుడు హైట్లు ఫిఫ్టీ టూ అడుగులు, యాభై రెండు అడుగులు, పద్నాలుగు అడుగులు, ముప్పై రెండు అడుగులు, డెబ్బై అడుగులని పోటీ పడి పెట్టుకుంటున్నారు. దీంట్లో ఇవాళ నేను చెప్పేది ఏంటి అంటే పండగల గురించి. ఆ కమిటీలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ రోజు వినాయకుడిని తీసుకొస్తున్నారనమాట. రోడ్డు మీద మేము కూడా వెళ్తున్నాం. తీసుకొచ్చేటప్పుడు పెట్టిన పాట ఉంది చూసారండి, పిల్లలకి ఊపు, అక్కడ ఉన్న వాళ్ళకి డ్యాన్సులకు ఊపు రావాలని చెప్పి సమంత పుష్ప సినిమాలో సమంత సాంగ్ అనమాట, ఊ అంటావా మామ ఊ అంటావా మామ అనే పాటకి రోడ్ల మీద డ్యాన్సులు వేసుకుంటూ వినాయకుడిని తీసుకెళ్తున్నారు. ఏమన్నా సంబంధం ఉందా అండి? మన సంస్కృతి, మన సాంప్రదాయాలు మనం కాపాడాలనుకుంటే మనము ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే బాగుంటుందో మన సంస్కృతిని జనానికి తెలియపరచాల్సిందిగా మనము ఊ అంటావా మామ ఊ అంటావా మామకి సాంగ్కి డ్యాన్సులు వేసుకుంటూ అంతకంటే చండాలమైన పాటలు పెట్టుకుంటూ వినాయకుడిని తీసుకురావడం ఏంటో నాకు అర్థం కాల. సరే, తొమ్మిది రోజులు ఉంటారు, తొమ్మిది రోజులు భక్తి పాటలు పెడితే జనాలు చూడరని ఎవరైనా చెప్పారా అండి? భక్తి పాటలు పెడితే జనాలు చూడనన్నారా? అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు ఏ పాటలు పెడుతున్నారు? అమ్మవారు కనకదుర్గ గుడిలో ఏ పాటలు పెడుతున్నారు నవరాత్రులప్పుడు? అలాగే వినాయకుడి కంటే వినాయకుడి కనంగానే వినాయకుడిని కూడా మీ ఏజ్లో వేసేసుకుని ఆయన కూడా మీలాంటి సినిమాలు చూసేస్తున్నాడు అన్నట్టుగా, ఆయన కూడా మనలాగా మంచి ఊపున్న సాంగుల కోసమే వినాయకుడు మన కోసం వస్తున్నట్టుగా చేస్తున్నారే తప్ప పిల్లలు ఎక్కడ మన సాంప్రదాయం అనేది కనిపించకుండా ఉంటుంది. అంటే సాంప్రదాయం అంటే మంచి. ఇంకోటి కూడా చెప్తా దీని గురించి. ఒక ముస్లిం పండగ చేసుకుంటున్నారు అంటే రంజాన్ కానీ ఏదన్నా ఎంత నిష్టగా ఇదిగా చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళు కానీ క్రిస్టియన్ కానీ ఒక ట్వంటీ ఫిఫ్త్ రోజున, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వాళ్ళ క్రిస్టమస్ రోజున ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు?
అలాగే వినాయక చవితి అంటే పబ్లిక్లో కనపడేది. దసరాలు, దీపావళులు ఇలాంటివన్నీ పండగలకి ఎట్లాంటి పాటలు కానీ డ్యాన్సులు కానీ ఉండవు. కానీ ఒక వినాయక చవితి అంటే పబ్లిక్లో నువ్వు పెట్టుకుని మన సాంప్రదాయాన్ని, మన పద్ధతుల్ని చూపించాల్సిన మనమే లల్లాయి పాటలు ఇలాంటి పోకిరీ సాంగ్స్ తప్ప దాంట్లో ఒక్కటి దేవుడికి సంబంధించింది ఉందా చెప్పండి? ఆ పూజారి వచ్చేంతసేపే భక్తి శక్తులతో ఉండటం, తర్వాత ఎక్కడ చూసినా గుళ్ళ దగ్గరికి వెళ్తే ఈ పాటలే పెట్టి, సినిమా పాటలు పెట్టి దేవుణ్ణి చేస్తున్నారు. పైగా ఇంకోటి కూడా ఈ మధ్య రికార్డింగ్ డ్యాన్సులు, ఏది వినాయకుడి ముందు ఎక్కడి నుంచో ట్రూప్ని పిలిపించి రికార్డింగ్ డ్యాన్సులు వేయించడం, పిల్లల చేత కూడా ఆ పాటలకి డ్యాన్సులు వేయించి ఎగిరించడం, ఇది తప్ప సా సంస్కృతి ఇంకోటి కనిపిస్తుందా మనలో? ఇది తప్పనుకున్న వాళ్ళకి నేను చెప్పేది వినకపోవచ్చు, వినకుండా మానేయండి. కానీ మనమే మన గొయ్యి తవ్వుకుంటున్నామేమో అనిపిస్తుంది. ఆర్భాటాలకి పోవడం, ఓ ఊపున్న సాంగులు వే పెట్టుకోవడం, పిల్లల్ని కూడా అదే కల్చర్కి అలవాటు చేయటం, అందరి కల్చర్లో ఎలా ఉంటున్నారో మనము మన దేవుడి విషయంలో మనం ఏం చేస్తున్నామో ఒకటిసారి గ్రహించుకోండి. వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నా కూడా అంతే, అమ్మవారి కలసం పెట్టుకునేది. ఆ కలసం పెట్టుకుంటే ఆ పూజ సంగతి ఎటో పోయి ఆవిడకంటే నా విగ్రహం బాగుండాలి, ఆవిడకంటే నేను బాగా డెకరేషన్ చేయాలి, వాళ్ళకంటే నేను గొప్పగా ఉండాలనే ధోరణిలో పోతున్నామే తప్ప ఎక్కడ సాఫ్ట్గా నేల మీద నడవట్లేదు. ఇంకోటి చెప్తున్నాను, ఇలా విగ్రహాలు పెట్టే వాళ్ళందరూ కూడా చాలా లేని వాళ్ళు. మా ఇంట్లో పని వాళ్ళు నలుగురు ఎంతోమంది ఉంటే నలుగురు నాలుగు విగ్రహాలు పెట్టామమ్మా, డబ్బులు చందాలు ఇవ్వండి అంటున్నారు. వినాయకుడి విగ్రహాలు పెడుతున్నారు అంటే ఎదురుగా ఎక్కడో ఒక ఏరియాకొకటో మూలొకటో ఇంకో చోట ఒకటో ఉండేది. అలా కాదు, గుమ్మానికి ఒకటి పెట్టుకుంటున్నారు ఇప్పుడు. ఎవరిది వాళ్ళకే. మళ్ళీ దానికి డీజేలు పెట్టడం, దానికి డ్యాన్సులు, దానికి ఒక ట్రాక్టరు, దానికి ఒక రకమైన ఇది, మేము గొప్పగా చేసామని చెప్పి చెప్తాం. ఇంత రకంగా వినాయక చవితి అనేది ఎంత ఇదిగా అయిందంటే ఆఖరికి తాగేసి కూడా దేవుడి దగ్గర చిందులు వేస్తున్నారు అంటే ఆలోచించండి. నిమజ్జనం చేయటానికి అంత దూరం నడవాలి అంటే వాడు మందు తాగేసి దేవుణ్ణి తీసుకుని నిమజ్జనం చేయడానికి వెళ్ళిపోతాడు. ఏంటండి సాంప్రదాయాలు ఇదేనా? ఎక్కడికి వెళ్తుందో ఒక డీజే ప్రోగ్రామ్ కోసం, ఒక డీజే పాటల కోసం లేడీస్ దగ్గర నుంచి బయటకు వచ్చి డ్యాన్స్లు వేయటం ఎవరికి తప్పుగా అనిపించినా నాకు తప్పు అనిపించింది మాటకే చెప్తున్నాను తప్ప అందరినీ అది ఫాలో అవ్వమని చెప్పట్లా. కొంతన్నా మన సంస్కృతి కనపడేటట్టు పిల్లలకి సంగీతం నేర్చుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేత పాటలు పాడించడం, చక్కగా డ్యాన్సులు ఉన్న వాళ్ళు ఉంటారు, భరతనాట్యం ఉన్నవాళ్ళు, వాళ్ళ చేత డ్యాన్సులు చేయించడం, ఇలాంటివి ఏదైనా చేయండి తప్ప రోడ్డు మీద వినాయకుడిని తెచ్చేటప్పుడు లల్లాయి పాటలే, తీసుకెళ్ళేటప్పుడు అలాంటి పాటలే తప్ప ఒక్కటి లేదు. అంటే మన కల్చర్ ఎలా అయిందంటే వినాయకుడి పాటలు పెడితే కనీసం రోడ్డు మీద వెళ్ళేవాడు కూడా వినాయకుడు వెళ్తున్నాడని చూడ చూడని రోజులు వచ్చినాయి. అదే డీజేలో పెద్ద ఊపు ఉన్నది, పవన్ కళ్యాణ్ సాంగ్ కానీ, బన్నీ సాంగ్ కానీ, రామ్ చరణ్ పాట కానీ, జూనియర్ ఎన్టీఆర్ది కానీ వేయంగానే ఇంకా రే మనవాడి పాటరా అని చెప్పి ఎక్కడెక్కడ లేని వాళ్ళందరూ ఇది గ్రూప్లో జాయిన్ అయిపోయి డ్యాన్స్లు వేయటం. ఇదే కదా మన కల్చర్. మన సాంప్రదాయాల్ని కాపాడండి, చక్కగా మనం ఎట్లా ఉండాలో చూడండి. వినాయకులను కూడా పద్ధతిగా పొందిగ్గా డబ్బులు ఖర్చు ఎక్కువ కాకుండా చక్కగా చూసుకోండి. అంతేగాని వాడి మీద మనం పోటీ, మన మీద వాడు పోటీ అని చెప్పి ఎక్కడెక్కడికో పోయి దాన్ని దూర ప్రదేశాల నుంచి తేవటం. తక్కిన వాళ్ళు మన గురించి బతుకుతున్నారు కానీ మనకి ఇక్కడ మనం బతకాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న రోజులు వచ్చేస్తున్నాయి ముందు ముందు రోజుల్లో. ఇంకోటి, ఇలా పిల్లలందరూ కలిసి ఒక్కొక్కళ్ళు డెబ్బై వేలు లక్ష రూపాయలు వినాయకుడు పూజకి అందరి దగ్గర చందా తెస్తున్నారు. ఇలా వరదలు ఉపద్రవాలు వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుని, లేకపోతే ఇట్లా దాచిన డబ్బులు తీసుకెళ్ళి మీరు ఇదే ట్రాక్టర్ ఎక్కి వేరే చోటుకి వెళ్ళి వినాయకుడిని తెస్తున్నారు. అలాగే ఒక ట్రాక్టరు ఒక బండో మాట్లాడుకుని చక్కగా ఆ ప్లేస్లకి వెళ్ళి మీరు పంచొస్తే బాగుంటుంది. అలా ప్రతి ఒక్కళ్ళు పిల్లలు చేస్తున్నారు. ఇంకా కొంచెం మీ వంతు హెల్ప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మన పూజలు అంటే మన కల్చర్ ఉట్టిపడేటట్టు ఉండాలి కానీ మన సాంప్రదాయాలు ఎవరో కోసం డెకరేషన్ చేయటం, ఎవరో కోసం పువ్వులు ఎక్కువ పెట్టుకోవడం, ఎవరో కోసం విగ్రహాలు కొనటం, ఎవరో కోసం జర్మన్ సిల్వర్ కొనటం, ఎన్ని రకాల ఐటమ్స్ తయారవుతున్నాయంటే, ఎదురుగా మా బామ్మగారికి రెండు దీపారాధన కుందులు ఉంటాయి, బాగా జమీందారులు ఆవిడ. ఈరోజు మన ఇంట్లో ఎన్ని దీపారాధన కుందులు ఉన్నాయి చెప్పండి? సపోజు పది పదిహేను దీపారాధన కుందులు ఉన్నాయి. అలాగే ఇంత కల్చరు మనకి ఎట్లా అంటే మనమే ఖర్చులు ఎక్కువ పెట్టుకుని ఇబ్బంది పడే విధంగా ఉండి పక్క వాళ్ళు మనం చూసి నవ్వేటట్టు చేసుకోమాకండి. మన కల్చర్ని మనం కాపాడుకుందాం. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. వినాయకుడి పందిరి దగ్గర చక్కగా సాంప్రదాయబద్ధంగా ఉండే పాటలు పెట్టుకోండి. సరే, మీకేదన్నా ఇంకా కొంచెం బాగుండాలి, ఊపు ఉండాలి అంటే కొంచెం దానికి తగ్గట్టుగా ఉండండి తప్ప ఎక్కువగా మనం చూసి నవ్వే విధంగా ఉండమాకండి. ఓకేనా? బాయ్ అండి.